కరెక్ట్ రింగ్ రోడ్ దిగి కరెక్ట్గా బండి దగ్గరికి వచ్చిన, ఆ గడ్డ విని ఆగిపోయింది బండి అయితే, అసలు కదలుడు లేదు. మరి మొత్తం క్లచ్ ఇడిచినా కూడా అసలు బండి అయితే ఎటు కదలలే మెసలలే. ఇక అటు ఇటు అనా షోరూమ్ ముంగడికి అయితే దగ్గరికి వచ్చినాం కదా, టెన్షన్ అయితే లేదు, చిన్న పక్కకైతే పెడతా అని చెప్పి పక్కకు పెట్టినా. అదే రన్నింగ్లా పక్కకైతే పెట్టినా. బండి పక్కకు పెట్టిన వాళ్ళే అసలు కదులుతలేదు. కొంచెమే ఈ నుంచి అంత దూరం ఉంది కదా, ఒక 100 మీటర్లేమో, చిన్న ఇటు గడ్డ లెక్క ఉంది కాబట్టి ఎక్కుతలేదేమో అనుకున్నా. అటు ఇటు అని ఇక చిన్న గట్టిగా క్లచ్ అయితే ఒక 4 సార్లు తొక్కి లగాంచి ఇడిచిపెట్టిన వాళ్ళని అయితే చిన్న కదిలింది. కదిలిన వాళ్ళు అయితే తెచ్చి ఇటు పక్కకైతే ఆపిన. షోరూమ్ అయితే ఇదే మన TATA show room. ఇదేంటిది అబ్దుల్లాపూర్ మెట్టు, పెద్దంబర్పేట ఏమో అవతల రింగ్ రోడ్ అవతల సైడ్ ఉంటుంది. లోపలికి పోయి ఎంట్రీ అయితే చేపిద్దాం. మరి బండ్లు ఎన్ని ఉన్నాయో ఏం సంగతో, ఇవాళ అవుతుందా కాదా మన బండి పని చూద్దాం. అన్ననైతే ఫోన్ చేస్తా అని చెప్పిండు, షోరూంలో ఎవరో ఉన్నారట తెలిసిన ఆయనే, ఆయనకు ఫోన్ చేస్తా నువ్వైతే లోపలికి వెళ్ళిపో తమ్ముడు అని చెప్పిండు. సరే అన్న అని చెప్పేసి నేను కూడా లోపలికి అయితే వెళ్తున్నా. బండ్లు అయితే మరి గట్టిగా ఉన్నాయి, ఇవన్నీ రిపేర్కి వచ్చిన బండ్లేనా. షోరూమ్ లోపలనైతే బండి రివర్స్ అయితే పెట్టమని చెప్పిండు బాబాయ్. ఇట్లా ఇప్పుడే ఎంట్రీ అయితే చేపించిన, రివర్స్ అయితే బండి రివర్స్ పెడదాం. ఈ అన్న వాళ్ళు మన సబ్స్క్రైబర్లట, ఇప్పుడే మాట్లాడైతే వెళ్ళిపోతున్నారు. మనం అయితే ఫస్ట్ అక్కడ ఆదిత్య TATA మొబైల్ షోరూమ్కి అయితే వెళ్ళిపోయినా. మళ్ళీ ఏమైందంటే అన్న ఫోన్ చేసి వెంకటాద్రికి వెళ్ళిపో తమ్ముడు అని చెప్పిండు అన్న. ఇట్లా అన్న వాళ్ళే అక్కడి నుంచి అయితే మళ్ళీ ఒక కిలోమీటర్ అయితే ముందరకు వచ్చిన, చిన్న చిన్న అన్న అయితే బండి కదిలింది. అటు ఇటు చేసుకుంటే ఇక తీసుకొచ్చిన. అక్కడ ఒకసారి క్లచ్ అయితే మనకు ఎయిర్ తీసుకుంటుంది, అది క్లచ్ పెట్ ప్రాబ్లం కాదు, బండి ఆగింది అయితే క్లచ్ ఎయిర్ తీసుకుంటుంది కాబట్టి అది 2-3 సార్లు గట్టిగా తొక్కి ఇడిచిపెట్టిన వాళ్ళు అయితే బండి కదిలింది. ఇక వచ్చేసి ఇక్కడ వెంకటాద్రి ఆటో సర్వీస్ ఇలా అయితే ఎంట్రీ చేయించిన ఇప్పుడే. మన బండి అయితే ఇక లోపల పెడితే ఇక మరి చేస్తారని అంటుండు అన్న ఇట్లా. ఇక మరి ఏ టైం అయితే చూద్దాం. అంటే ఈ హారన్ కూడా పనిచేస్తలే అని చెప్పినా కదా, ఈ పుంగీలు అయితే లేవు, ఒక 2 పుంగీలు పైపులు అయితే ఊసిపోయినాయి, ఆ పుంగీలు కూడా ఫెయిల్ అయినట్టున్నాయి. హారన్ అయితే అందుకే పనిచేస్తలేదు. ఇప్పుడే మెకానిక్ అన్న ఇట్లా ఫోన్ చేసిండు, అన్న లడ్డన్న ఫోన్ చేసిండు, ఎక్కడున్నావు అన్న అంటే ఇట్లా షోరూమ్ దగ్గర ఉన్నా అన్న అని చెప్పిన. ఇక మధ్యాహ్నం వరకు అయితే అన్న ఇట్లా వస్తాడట, హారన్ పట్టుకోను మరి ఏం చేస్తాడో వచ్చి ఇట్లా చూసిన వాళ్ళే అది పని చేయకపోతే కొత్తది ఎత్తా అంటాడా ఏమంటాడో చూసుకుందాం. ఈ బండ్లు కొంచెం ముంగటికి పోయేదాకా ఆగాలి మనం, ఇది కొంచెం కటింగ్ అనేది బాగా చిన్నగా ఉంది గేటు, అందుకే కొంచెం ముందడికి పోయేదాకా ఆగి పెట్టుకోమని చెప్పిండు.
టిఫిన్ ఇట్లా ఏం చేయలేదు. ఇక నిన్న తీసుకొచ్చుకున్న ఎగ్ పప్పు ఉంటే ఇంకొకటి కూడా ఉంది కవర్లో. ఇది ఈ రెండు ఎగ్ పప్పులు అయితే తిందాం. టైం వచ్చేసి 12:30 అవుతుంది. ఇక ఇప్పుడు టిఫిన్ సెంటర్లు కూడా బంద్ ఉంటాయి కాబట్టి ఈ ఎగ్ పప్పులతోనైతే సరిపెట్టుకుంటానా. మధ్యాహ్నం వరకు ఇట్లా ఏదైనా ఒకటి తిందాం. సెక్యూరిటీ అన్న ఇట్లా గేట్ తీస్తాడు. ఇక మన లోపలికైతే వెళ్ళిపోయి షెడ్ కింద పెట్టమంటారా మరి ఎక్కడ పెట్టమంటారా చూసి ఇక బండి అయితే అక్కడ పెట్టాలి. ఫ్రెండ్స్, బండి అయితే మనది షోరూంలోకి అయితే తీసుకొచ్చాం కదా, షెడ్లో పెట్టాం. వీడియో తీయద్దు అని చెప్పేసిన వాళ్ళు అన్న వాళ్ళు ఇట్లా వీడియోని అయితే తీయలేదు. షెడ్లోనైతే పెట్టి ఇక క్లచ్ ప్లేట్ ఇట్లా చూసిర్రు. బయటికి వెళ్ళి నట్లిప్పి చూస్తేనైతే ఇంకా క్లచ్ ప్లేట్ అయితే ఆఫ్ ఉంది, నడుస్తుంది తమ్ముడు అని అంటుర్రు. మరి బండి అయితే అక్కడక్కడ ఇట్లా అయిపోతుంది అన్న ఇట్లా సంగతి అని చెప్తే, మరి ఒకసారి అయితే క్లచ్ ఆయిల్ మార్చి చూద్దాం, ఒకసారి ట్రయల్ పోయి చూద్దాం. తర్వాత బండి కూడా సేమ్ అంటే ఏమైనా పికప్ ఏమైనా పెరుగుతానేమో ఏం కాదు, లేదంటే క్లచ్ ప్లేట్లు అయితే చేంజ్ చేద్దామని చెప్పారు అన్న వాళ్ళు. సర్లే అని చెప్పేసి అయితే ఇక ఇప్పుడే క్లచ్ ఆయిల్ అయితే చేంజ్ చేసుకొని బండి అయితే బయట తీసుకొని పోయి ఒకసారి టెస్ట్ అయితే చేసుకొని రావాలి. ట్రయల్ అయితే పోయి రావాలి మనం. గేట్ తీయాలంటే గేట్ పాస్ కోసం అయితే ఇక మెకానిక్ అన్ననైతే అటు వేడు. గేట్ పాస్ తీసిన వాళ్ళు అయితే ఈ బండి ఇక బయటికి వెళ్ళిపోయి ఒక రౌండ్ వేసుకుని వద్దాం. మరి ఏమన్నా పికప్ చేంజ్ ఉందా అసలు ఏంది కథ అనేది తెలుస్తుంది. టైం వచ్చేసి 4 అవుతుంది. మనదైతే క్లచ్ ప్లేట్ అయితే బాగానే ఉంది అని చెప్పారు, సగానికి అయితే ఉంది, ఏం కాదు ఇబ్బంది ఏం లేదు నడుస్తుంది అని చెప్పారు. ఇక ఇప్పుడే మనం ఒకసారి అయితే క్లచ్ ఆయిల్ అయితే చేంజ్ చేసిర్రు. క్లచ్ ఆయిల్ చేంజ్ చేసి క్లచ్ అడ్జస్ట్మెంట్ అయితే చేసి ఒకసారి అయితే ట్రయల్కి అయితే వెళ్ళిన. ట్రయల్కి ఒక 10 కిలోమీటర్లు అయితే అప్ అండ్ డౌన్ ట్రయల్కి వెళ్ళొచ్చి ఇక గేట్ పాస్ అయితే తీసుకొని బిల్లు కట్టేసి ఆటోనగర్ అయితే వెళ్తున్నా. ఆటోనగర్ వెళ్ళి ఈ ఆరన్ పని ఒకటి ఒకటి లైట్లు వస్తలేవు కొంచెం, ఆ లైట్లు కూడా చూసుకొని ఇక లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోవాలి. అవుటర్ రింగ్ రోడ్ లోపలికి అయితే వచ్చేసినాం మనం. ఇప్పుడు ఈ 4 లైన్ మొత్తం అసలు మరి ఇంకా పెద్ద రోడ్ అవుతుంది. రోడ్ వరకు అయితే మొత్తం రోడ్ వరకే నడుస్తుంది. అవుటర్ రింగ్ రోడ్ సిటీలకు ఎంట్రీ అవుతూనే రింగ్ రోడ్ దాటిన వాళ్ళని అయితే ఎక్కడికక్కడిక ఫ్లైఓవర్లు అయితే కడతారు. ఇంత ముందుకు ఇక్కడ సిగ్నల్స్ ఉండే కానీ ఆ సిగ్నల్స్ అనేది ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవుతుంది అని చెప్పేసి ఇట్లా ఫ్లైఓవర్లు అయితే కడతారు. ఇక మనం డైరెక్ట్ వెళ్ళిపోవాలంటే మీదికి వెళ్ళి వెళ్ళిపోవచ్చు, ఎటు వెళ్ళిపోయేటోళ్ళు అటు వెళ్ళిపోవచ్చు. అన్న ఇట్లా మన సబ్స్క్రైబర్లే స్కూటీ మీద పోయా అన్న చేతి అయితే ఊపుతాడు. ఇట్లా ఫ్లైఓవర్లు కడితే ఇక మనకు కూడా ఇబ్బంది లేకుండా అసలు సింపుల్గా వెళ్ళిపోవచ్చు, ఏ బాధ లేకుండా. మీదికి వెళ్ళి పోయేటోళ్ళు మీదికి వెళ్ళి, కిందికి వెళ్ళి పోయేటోళ్ళు కిందికి వెళ్ళి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక ఆటోనగర్కు ఈ మధ్యలో అయితే పోలేదు, దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది.
మరి ఇప్పుడు మొత్తం అసలు కొత్త కొత్తగా ఉండవచ్చు, ఎక్కడి తోవలు అక్కడ కొత్త కొత్త రోడ్స్ అయితే వేసిరు కదా. అంటే ఇటు అటు అటు ఇటు హైదరాబాద్ సిటీ అనేది ఏంటంటే నెల రెండు నెలలకు ఒకసారి చేంజ్ అయితేనే ఉంటాయి రోడ్స్ కానీ కొత్త కొత్త బిల్డింగ్లు కానీ అవి అయితే కాబట్టి మనకు చాలా రోజుల తర్వాత అయితే ఏర్పాటు చేయలేము. అసలు ఈ మధ్యలోనైతే నేను ఎప్పుడు రాలేదు, దాదాపు సంవత్సరం 10 నెలలు అట్లా అవుతుంది. మొత్తం రోడ్డు వరకే నడుస్తుంది. టైం వచ్చేసి 4:30 అవుతుంది. ఇక మరి ఏ టైం అవుతుందో పోయినోలే. ఈ లైట్లు కొన్ని హెడ్ లైట్లు అయితే వస్తలేవు, హెడ్ లైట్లు వేయించుకొని ఈ ఆర్ఎన్ అయితే వేయించుకొని అన్న ఇట్లా వచ్చిండు మెకానిక్ అన్న వచ్చి చేస్తే ఈ ఆర్ఎన్ అయితే ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది ఆర్ఎన్. ఈ ఆర్ఎన్కి అయితే అసలు ఎవరు జరగరు, కొంచెం కూడా జరగరు. అందుకే ఆర్ఎన్ అయితే మార్పిద్దామని అనుకుంటున్నాం. హిమాయత్ నగర్ సిటీలో అవుతున్నాం, సర్కిల్లా ఫుల్ ట్రాఫిక్ అంటే ఫుల్ ట్రాఫిక్. ఇక 4:30 5 అవుతుంది కాబట్టి కాలేజీలు స్కూళ్ళు వ్యాన్స్ మొత్తం ఇడిచిపెట్టిన వాళ్ళంతా అసలు ఫుల్ ట్రాఫిక్ అంటే ఫుల్ ట్రాఫిక్. ఎటు చూసినా మన జనాలే ఈగలు ఉన్నట్టే ఉన్నారు. ఇట్లా మనకైతే లెఫ్ట్ సైడ్లో చిన్నగా చూసుకుంటూ పోవాలి, ఎందుకంటే సింగిల్ సింగిల్ ఉంటాం కాబట్టి సిటీలో ఎవరు ఆగరు. బైకుల వాళ్ళకి ఇంత సందున్నా అత్తనే ఉంటారు, కార్ల వాళ్ళకి ఇంత సందున్నా అత్తనే ఉంటారు. చిన్నగానైతే వెళ్ళాలి ఈ నుంచి వెళ్ళి. ఈ ఎక్కడ ట్రాఫిక్ నాయనా. అన్న వాళ్ళు అయితే ఎలక్ట్రీషియన్ వర్క్ అయితే చెక్ చేస్తున్నారు. ఎక్కడెక్కడ లైట్లు వస్తలేవో అక్కడక్కడ లైట్లు అయితే తీసుకురమ్మన్నాడు అన్న. ఇట్లా హెడ్ లైట్ కూడా వస్తలేదు, పార్కింగ్ లైట్లు కూడా అక్కడ ఒకటి అక్కడ ఒకటి వస్తలేదు. ఇక అవి అయితే చూసుకోవాలి. అంతా మొత్తం వెనక మొత్తం అసలు చెత్త చెత్త ఉన్నది. ఈ లైట్ కూడా వేయనట్టే, ఇది అది పని చేయదు, డిమ్ వస్తుంది కదా. సేమ్ ఇప్పుడు ఇక్కడ మనకి వెనకాల ఎట్లాంటి లైట్లు ఉన్నాయో అట్లాంటి లైట్లు తెచ్చి అక్కడనైతే ఫిట్ చేద్దాం. ఈ ఆటోనగర్ మొత్తం అసలు ఫుల్ రష్ ఉంటుంది, బండి పెడతానికే జాగుండదు.
ఈ అన్నది వచ్చేసి బీహార్ అట. మొత్తం ఆర్ఎన్కు స్పెషలిస్ట్ అట ఈ అన్ననే. అన్న కట్అవుట్ ఆర్ఎన్ బాగా రావాలని చెప్పేసిన.
ఈ మూడు పొంగిలు అయితే మనం కొత్త చేస్తాను, పాత అయితే ఖరాబ్ అయిపోయినాయి.
हाँ, नया डालना है, 350 रुपये बोलो इसको, ये खराब हो गया है, लड्डू भाई को बोलो।
మొత్తం అన్న వాళ్ళు అయితే నలుగురు ఉన్నారు, ఎక్కడిదక్కడ ఫటాఫట్ చేస్తూనే ఉన్నారు ఎటోళ్ళు అటు.
ఈ బోర్ బండి హౌసింగ్ టైర్లలో అయితే ఒక మంచి రాయి అయితే ఇరికింది. అన్న వాళ్ళు అయితే మన బండి ముందునే ఆపేసి అయితే పోతున్నారు. అన్న అన్న అని చెప్పేసి అయితే బండి వెనకకైతే ఉరికి అన్నకైతే చెప్పిన రాయి తీసుకో అన్న, జర టైర్ వలుగుతుంది అని చెప్పిన వాళ్ళని అయితే అన్న చూసుకుని అయితే రాయి ఇస్తున్నాడు.
వెనక లైట్లు అయితే ఇట్లా బ్రేక్ దొక్కినప్పుడు మనకు చెముకు చెముకు మెరిసడానికి అయితే సెట్టింగ్ అయితే వేయించిన. సైడ్ పార్కింగ్ లైట్లు కూడా వేయించిన. సేమ్ ఇటు కూడా సేమ్ ఇటు సైడ్ కూడా పార్కింగ్ లైట్లు అయితే వేయించిన. హారన్ వర్క్ అయిపోయింది. టైం వచ్చేసి 8, పావుతక్కువ 8 అవుతుంది. ఇక మన బండి పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక బయలుదేరాలి. A to Z ప్రతి ఒక్క లైట్ అయితే సెట్ చేయించిన, హెడ్ లైట్లు గిడ్ లైట్లు అన్నీ పర్ఫెక్ట్గా చేయించిన. ఇక బయలుదేరుతా ఈ నుంచి వెళ్ళి. Okay bro, right. బండి పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక బయలుదేరుతున్నా ఆటో నగర్ నుంచి అయితే. ఫుల్ ట్రాఫిక్ టైంలో అయితే బయటికి వెళ్ళిన ఆటో నగర్ నుంచి వెళ్ళి. ఎట్లుంది చూడు ట్రాఫిక్ అయితే, వామ్మో. ఈ బైక్ అయినా చూడు మొత్తం అసలు ఇరుక్కొని వస్తాడు అందులోకి వెళ్ళి, సందే లేదు అలా. అవుటర్ రింగ్ రోడ్ ఎక్కేసిన వాళ్ళే ఒక 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్ల జర్నీ కంప్లీట్ అయిన వాళ్ళని అయితే ఇక వర్షం అయితే స్టార్ట్ అయింది. వర్షం అయితే అసలు మామూలుగా కొడతలేదు, బీభత్సంగా కొడుతుంది. అవుటర్ రింగ్ రోడ్ విన్నే కొడుతుందేమో మన రోడ్కి ఏం కొట్టదని అనుకున్నా, కానీ ఈ రోడ్డు కూడా అసలు సంపు కొడుతుంది వర్షం. రోడ్డు మీద అయితే నీళ్లు ఘోరంగా ఉన్నాయి. ఇంతకుముందుకు వీడియోని అయితే తీయలేదు నేను. షామీర్పేట దగ్గరలో ఉన్నాం మనం. ఈ ఆరణ అయితే ఇప్పుడే సెట్ చేయించిన, ఎంత చేయించినా గంతే ఉంది ఇది అయితే. అసలు ఆయన సెట్టింగ్ చేస్తాన తమ్ముడు అది ఇది అని చెప్పిండు, ఏమో ఏమో చేసిండు. కానీ ఇది ఎంత ఫస్ట్ ఎట్లుండేనో ఆరను అట్నే ఉన్నది. మనకైతే ఇంత ముందుకు మొత్తానికే రాలేదు. ఇప్పుడైతే అది సెట్టింగ్ చేసి పెట్టిండు. కానీ హారన్ అయితే ఇట్లా చేంజ్ అయితే అయితలేదు. ఇదైతే చేంజ్ చేస్తే ఒక 9 ఆప్షన్లే ఉన్నాయి ఇంట్లో. ఈ హారన్కి అయితే 2000 పెట్టినాం, అయినా కూడా ఏం పని లేదు, దాంతో లాభం లేదు. కొట్టినా కొద్ది కొట్టబుద్ధి కావాలి హారన్ అంటే. ఇక మన బండికేమో ఒకసారి కొడితే అబ్బా సాలరా నాయనా అని మనకే అనిపిస్తుంది, అట్లున్నది ఈ హారను. అసలు ఇంత మంచిగా చేపిద్దాం అనుకున్నా కూడా ఆయన ఇది చేసిండు అది చేసిండు, సెట్టింగ్ చేస్తా నేను అని చెప్పిండు, ఫిట్ చేసిండు. ఇక ఫిట్ చేసిండు, తమ్ముడు అయిపోయింది అని అన్నాడు. ఇటు రోడ్డుకి ఎక్కి చూసిన వాళ్ళే ఏమన్నా అంటే ఇట్లా బటన్స్ ఒత్తుకుంటూ చూసిన కొద్దీ మారుతూనే ఉంటాయి. చూస్తే ఏం లేదు, గవే వస్తాయి పాతే. ఇలా ఒక 9 హారన్లు అవుతుంటాయి మనకు. 9 హారన్లల్లా మనం మార్చుకోవాలన్నట్టు. మనం ఒకటి హారన్ ఉన్నది ఆయన కొట్టినప్పుడు బాగానే వచ్చింది, ఇంకా మార్చుకుంటే బాగా వస్తాయేమో అని అనుకున్నా. కానీ ఎప్పుడైతే ఏమున్నాయో అప్పుడు సేమ్ అవే వచ్చినాయి. ఆయన ఎంత సెట్టింగ్ చేసినా అదే ఉన్నది.
ఇక్కడ వైపర్ కాంచెల్లి అయితే అక్కడ నుంచి వెళ్ళి వాటర్ లీక్ అయ్యి కాలు మీద అయితే పడుతున్నాయి. ఇది అంతా మొత్తం తడిచింది. క్యాబిన్ కట్టించిన కాడికి అయితే ఒక ఐదారు సార్లు పోయినప్పుడల్లా చెప్పిన వాళ్ళకు, అదేదో లబ్బర్లు వేస్తారు, ఫిట్ చేస్తారు, మళ్ళీ ఆ లబ్బర్ అనేది ఎండకు హీట్ అయిపోయి ఆ లబ్బరు మెల్ట్ అయిపోతుంది. మళ్ళీ ఎప్పటికతే ఉండదు. సేమ్ వర్షం అయితే అట్నే నీళ్లు లోపలికి వస్తాయి, రన్నింగ్లో పోతాను కాబట్టి. ఇది పరిస్థితి. ఇక ప్రజ్ఞాపూర్ పోయి అయితే మనం ఫుల్ డీజిల్ అయితే ఫుల్ చేయించుకోవాలి. అసలు డీజిలే లేదు ఇందులో, సగం రేట్ల సగం వచ్చింది. ఇక్కడ నుంచి అయితే ఒక 30 కిలోమీటర్లు, 35 కిలోమీటర్లు అయితే ఉంటుంది ప్రజ్ఞాపూర్. ఇక అక్కడికి పోయి డీజిల్ కొట్టించుకొని అయితే ఒక టైర్ అయితే మనకు బండ్లే పొద్దున ఊడబీకిన టైర్ ఉంది కదా, ఆ టైర్ అయితే ఇంటికాడ ఒకటి ఎక్స్ట్రా టైర్ ఉందట. ఆ టైర్ అయితే మన బండికి వేసుకొని ఇక నైట్కి నైట్ అయితే వెళ్ళిపోవాలి. మరి లోడింగ్ ఇట్లా అవుతుందో మరి తెల్లారన్నా ఏం సంగతో తెలియదు. ఇక వర్షం ఇక్కడ కొట్టినట్టు అక్కడ కొట్టిందంటే లోడింగ్ అయితే ఇక బందు, 2 రోజులు ఉంటుంది ఈ వర్షానికి అయితే మినిమం. ఏం కొట్టుడు కొడుతుంది వర్షం అయితే. ఈ వైపర్ అయితే అసలు ఒకటి స్పీడ్ తిరుగుతుంది, బాగా స్పీడ్ తిరుగుతుంది. ఒకటే ఆప్షన్ ఉంది, ఆపితే మొత్తం ఆగుతుంది, లేకుంటే మొత్తం స్పీడే తిరుగుతుంది. ఈ వర్షం కొట్టినప్పుడు అద్దాల సైడ్ మిర్రర్లలో ఏం కనబడదు. అటు చూసినా అటేం లేదు, ఇటు చూసినా ఇటేం లేదు. జర జాగ్రత్తగా అయితే వెళ్ళిపోవాలి. వర్షం అయితే అసలు గమ్మతి. షామీర్పేట అవతల సైడ్ అయితే పొట్టు పొట్టు కొడుతుంది. తుర్కపల్లి దాటిన వాళ్ళు అయితే రోడ్డు మీద చుక్క కూడా లేదు, వర్షమే లేదు ఇటు అయితే. మరి ఇక్కడికక్కడికి ఒక 2-3 కిలోమీటర్లు, 5-6 కిలోమీటర్ల డిఫరెన్స్లోనే ఉన్న షామీర్పేట దాటిన వాళ్ళే వర్షం అక్కడ దాకా కొట్టింది. తుర్కపల్లి స్టార్టింగ్ దాకా పడ్డది వర్షం. తుర్కపల్లికి ఇవతల సైడ్ వచ్చేసరికి ఒక్క సుక్క కూడా వర్షం అయితే లేదు, రోడ్డు మొత్తం ఎండిపోయి ఉన్నది. మరి అటేమో మొత్తం వరదలు, ఘోరంగా నీళ్లు, అసలు ఏందో మరి ఈ వర్షం అయితే. ఇక అక్కడ దాకా అట్నే కొడుతుంది, ఏంది ఇబ్బంది అవుతుంది, మళ్ళీ లోడింగ్ కూడా కాదా అని చెప్పి నేను అనుకున్నా. కానీ టెన్షన్ ఏం లేదు, అటు అయితే వర్షం ఉంది, ఇటు అయితే వర్షం ఏం లేదు. ఇక మనం ప్రజ్ఞాపూర్లో అయితే డీజిల్ పోపించుకొని బయలుదేరాలి. S4 బంకులను అయితే మనకు అక్కడనే ఎక్కువ శాతం మనం అక్కడనే కొట్టిస్తాం ఈ బండికి లడ్డన్న బండ్లు.
ఇది లడ్డన్న వాళ్ళ ఊళ్ళో ఉండే బంక్ ఇది, కోడకండ్ల. ఈ బంకులో అయితే ఒక 10,000 డీజిల్ అయితే పోపించుకొని బండి అయితే అక్కడ పెట్టిన. టీ హోటల్ పక్కనే పంచర్ షాప్ ఉంది, ఆ టైర్ అయితే మార్చుకోవాలి. ఇది ఈ హోటల్ వచ్చేసి ఇక్కడ ముంగట కనబడే హోటల్ వచ్చేసి లడ్డన్న వాళ్ళ తమ్ముంది హోటల్. ఇక్కడ టైర్ ఉంది, ఆ టైర్ అయితే తీసుకుపోయి బండికి అయితే ఎక్కించుకోవాలి. హాయ్ బ్రో, అంత మంచిదేనా? ఓ టైరే తీసుకోవాలి.
ఏడుంది బండి?
ఈడుంది, ఆడ పెట్టిన. 24 అవర్స్ ఓపెన్ ఉంటుంది ఇది హోటల్ అయితే. మన 14 టైర్ బండి టైర్లు అయితే మొన్న మార్చిరట ఈ ఫ్రంట్ టైర్లు. ఈ రెండు టైర్లలో ఏదైనా ఒక టైర్ మంచిగా ఉన్న టైర్ అయితే తీసుకొని పోయి మన బండికి వేసుకోవాలి. దుబ్బుకొని పోవాలి చిన్న. ఇది మంచిగా ఉంది, కింది జర గ్రూప్ ఎక్కువ ఉంది కానీ అది అపోలో ఉన్నట్టున్నది. JK MRF తీసుకోపోదాం.
ఫ్రెండ్స్, టైం వచ్చేసి 1:15 అవుతుంది. 4 గంటల దాకానే లోడింగ్ అట. మనం పెద్దపల్లిని అవుతున్నాం. ఇక్కడ నుంచి వెళ్ళి కరెక్ట్ లెఫ్ట్కి వెళ్ళిపోయి ఒక 2 కిలోమీటర్లు పోతేనైతే మా ఇంటికి అయితే వెళ్ళిపోతాం. మాది పెద్దపల్లి లోకలే. ఇక 4 గంటల దాకానే లోడింగ్ అయితే నడుస్తుందట. లేదు రేపు ఎల్లుండి 2 రోజులు అయితే లోడింగ్ అయితే లేదట. మన 14 టైర్ డ్రైవర్ అన్న అయితే చెప్పిండు. ఇక తమ్ముడు తొందర రా అని చెప్పేసిన వాళ్ళు అయితే ఇక నాన్ స్టాప్ అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ దాకా అయితే ఎక్కడ ఆపకుండా కొట్టుకొస్తానా. ఇక నైట్ కాబట్టి ట్రాఫిక్ కూడా ఏం లేదు. మామూలుగా డే టైంలో అయితే పెద్దపల్లిలో అసలు ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఈ ఏరియా మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఈ సిగ్నల్ ఉంటాయి కదా, ఒక్కొక్క సిగ్నల్ కాడ దాదాపు 5 నిమిషాలు ఆగాలి. పెద్దపల్లి బస్ స్టాండ్ ఇది. ఇక లోడ్ అవుతుంది అన్న వాళ్ళు అయితే ఇక వెళ్ళిపోతానా. ఇంకొక 20 కిలోమీటర్లు అయితే ఉంటుంది ఇక్కడ నుంచి వెళ్ళి మనకు బూడిద చెరువు అనేది. ఇక లోపలికి ఏమైనా బండ్లు ఎన్ని ఉన్నాయో ఏం సంగతో అవుతుందో కాదో తెలియదు. ఇక లోడ్ కాకపోతేనైతే రిటర్న్లో మళ్ళా ఇంటికైతే తీసుకొచ్చుకొని ఇంటి దగ్గర అయితే పెట్టుకుంటా బండి. మా ఇంటి దగ్గరకి అయితే వెళ్ళిపోతుంది బండి, ఇంటి పక్క పనులనే పెట్టుకోవచ్చు. ఇక అవుతుందా కాదా మన అర్థం అవుతలేదు. అన్ననైతే రా తమ్ముడు అవుతుంది అని అన్నాడు. అప్పుడు ఫోన్ చేసి తమ్ముడు మరి వస్తానవా, లోడ్ అవుతుందో కాదో, మరి 4 గంటల దాకానే లోడింగ్ అయితే లోడింగ్ టైము అని చెప్పిండు. ఏమో రానైతే అత్త అన్న, పెద్దపల్లి ఇట్లా ఆగుతా మరే అవుతుంది అంటేనేమో అటు వస్తా, లేదంటే పెద్దపల్లి ఆగుతా అని చెప్పేసి ఇక వచ్చిన. ఎందుకే ఎక్కడనైతే వీడియో తీయలే. అందులో ఈ రోడ్డు ఒకటే రోడ్డు కాబట్టి అందరికి తెలిసే ఉంటుంది ఈ రోడ్డు. వసంత నగర్ టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఈ టోల్ గేట్ దాటి ఒక 2 కిలోమీటర్లు పోవడంతోనే మనకు లెఫ్ట్ సైడ్ అయితే ఒక రోడ్డు ఉంటుంది. మొత్తం అడవిలోకి వెళ్ళి అయితే రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు పట్టుకొని ఒక 8 కిలోమీటర్లు అయితే వెళ్ళిపోవాలి లోపలికి. ఇంకా లోపలికి వెళ్ళిపోతే లోడింగ్ పాయింట్ అయితే వస్తుంది, బూడిద చెరువు. మన NTPC power plant నుంచి వచ్చే డస్ట్ అనేది అక్కడ స్టోర్ అవుతుంది. అదే మనకు లోడింగ్ అయితే. ఒక 2 నెలల క్రితం అయితే ఇదే బూడిద నడిపినాం. జర వర్షాలు పడట్లో లోడింగ్ లేక ఇక బంద్ అయినప్పుడు అయితే హరీష్ అన్న ఇట్లా రమ్మంటే ఇక బండికి అయితే వెళ్ళిపోయినా. అనుకోకుండా హరీష్ అన్న బండి కూడా దిగటం కాదు, కానీ అనుకోకుండా ఇంటికాడ జర ఇబ్బందులు ఉండే. ఇక దానికోసం అయితే ఇక ఇంటికాడ పొలం పనులు అవటి ఒకటి ఉండే, అందుకే ఇక డ్యూటీ అయితే దిగిన. డ్యూటీ దిగిన వాళ్ళు ఇక అన్నకైతే వేరే డ్రైవర్ వచ్చిండు కదా, ఇక అన్నకైతే వేరే డ్రైవర్ వచ్చిండు కదా, అన్న నేను డ్యూటీ దిగుతా అని చెప్పేసి ఒక 15 రోజుల ముందే చెప్పిన. ఇక ఇంకో డ్రైవర్ అన్ననైతే వస్తా అని చెప్పిండు. ఆయన వచ్చేదాకా ఉండి వచ్చిన వాళ్ళు అయితే నేను డ్యూటీ దిగిన. డ్యూటీ దిగి ఇంటికాడ ఒక 20 రోజులు అవుతున్నా. ఇక పొలం పనులు ఉన్నాయి, అందులోటి కొంచెం ఇబ్బందులు ఉండే. ఇక మా ఫ్యామిలీ మెంబర్స్ జర హాస్పిటల్ ఉండే, అందుకోసం అయితే ఇక డ్యూటీ దిగి ఒక 10 రోజులు హాస్పిటల్నే ఉండడం అయింది. మా వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఉంటే తర్వాత ఒక 10 రోజులు పొలం పనులు ఒకటి ఒకటి చేసుకున్నాడు అయిపోయింది. పండుగ ఉంది అని చెప్పేసి పండుగ అయిపోయిన వాళ్ళు అయితే ఇక హరీష్ అన్న ఇట్లా ఫోన్ చేసి, తమ్ముడు వేరే బండికి డ్యూటీ ఉంది పోతా అంటే చెప్పు, నా డ్రైవరు ఒక 2-3 నెలల దాకా దిగాడట అని అంటే, సర్లే అన్న పర్లేదు చేసుకొని అన్నను డ్యూటీ, నేను ఇంకా లడ్డన్న బండి ఇట్లా ఎక్కుతా అన్న అని చెప్పిన. లడ్డన్న ఇట్లా ఫోన్ చేసిండు, తమ్ముడు డ్యూటీకి ఎప్పుడు వస్తా అంటే అన్న ఒక 5-6 రోజులు పడుతుంది అని చెప్పిన. సర్లే అని చెప్పేసి ఇక బూడిదనైతే నడుస్తుంది కదా అని చెప్పేసి పంపించిండు లడ్డన్న ఇట్లా. నైట్ అయితే నిన్న నైట్ నేను బండ్లోనే అయితే వెళ్ళిపోయినా. నిన్న నైట్లోనే అసలు అన్లోడ్ చేసుకొని ఇటు వచ్చేది ఉండే, ఇసుక అన్లోడ్ చేసుకొని బూడిదకు వచ్చేది ఉండే. అక్కడికి పోయేసరికి ప్రజ్ఞాపూర్లో వర్షం గట్టి కొట్టింది, అన్లోడింగ్ అయితే చేయలేదు. ఇక పొద్దుగానే అన్లోడ్ అయిపోయిన వాళ్ళే ఈ డ్రైవర్ మన దిగిన డ్రైవర్ అన్న ఇట్లా క్లచ్ పేట్ కొంచెం ప్రాబ్లం ఉన్నట్టుందన్న, అది పికప్ ఎత్తుకుంటలేదు అని చెప్పిన వాళ్ళు అయితే ఆటోనారు హైదరాబాద్ అయితే పంపించిండు అన్న ఇట్లా. ఇక ఆడ చూపెట్టుకున్నా పని అయితే అయిపోయింది, ఇప్పుడైతే ఏం ఇబ్బంది లేదు. మళ్ళీ ఇట్లా లోడుకు పోయినప్పుడు ఏమన్నా ఇబ్బంది ఉంటే చూద్దాంలే అన్న అని చెప్పిండు షోరూమ్ అతనికి ఇట్లా. సర్లే అని చెప్పేసి ఇక లోడింగ్కి అయితే బయలుదేరిన. టైం వచ్చేసి 1:30 అవుతుంది. ఇక్కడ నుంచి అయితే మనం లెఫ్ట్కి వెళ్ళిపోవాలి. ఇక ఇక్కడ నుంచి మొత్తం 2 లైన్ ఉంటుంది, ఒక 8 కిలోమీటర్లు. ఓన్లీ మన బూడిద బండ్లు మాత్రమే పోతాయి అటు. దాదాపు 2 నెలలు అవుతుంది ఈ రోడ్డుకు రాక. ఇక్కడ నుంచి అయితే మనం లెఫ్ట్కి వెళ్ళిపోవాలి. మొన్నటిదాకానైతే అసలు పొట్టు పొట్టు బండ్లు ఇక్కడ మొత్తం సందు లేకుండా ఒక 500 బండ్లు అయితే మొత్తం బూడిదకే నడుస్తున్నాయి. ఎందుకంటే ఇసుక డీడీలు వెళ్తలేవు కాబట్టి ఈ మధ్యలో ఈ వర్షాకాలం బయట కిరాయిలు కూడా డౌన్ ఉంటాయి అని చెప్పేసి ఇక బూడిదకే నడుస్తున్నాం. బూడిదకు నడుచుట్లా మనకు బెనిఫిట్ ఏంటంటే డీజిల్ అయితే వీళ్ళే కొట్టిస్తారు కంపెనీ వాళ్ళు. ఎంతవరకు మనం డీజిల్ కొట్టించుకుంటాం అంతవరకు అయితే డీజిల్ కొట్టించుకోవచ్చు. ఇక టోల్ గేట్ ఒక బసంతనగర్ టోల్ గేట్, ఇప్పుడు మనం దాటిన టోల్ గేట్ ఒక్కటే ఉంటుంది ఈ రోడ్లోనైతే ఖమ్మం దాకా. ఇప్పుడున్న మార్కెట్లోనైతే ఈ బూడిదకి పోయిందే జర బెస్ట్ ఉందని చెప్పేసి అయితే బూడిదకే నడుస్తాను. ఎందుకంటే రోజుకొక ట్రిప్ పడుతుంది గట్టిగా నడిస్తే. కానీ ఇప్పుడు జర వర్షాలు కొట్టుట్లా 2-3 రోజులకు ఒకటైనా కొట్టినా కూడా జర బెనిఫిటే ఉంది కదా. వారం 10 రోజులకు ఒక డీడీ వెళ్తుంది ఇసుక డీడీ. ఇక ఇప్పుడు నెల మొత్తం కొడితే ఒక 4 ట్రిప్పులు 3 ట్రిప్పులు కూడా పడతలేదు ఇసుక, ఇబ్బంది అవుతుందని చెప్పేసి బూడిదకు పోయినాం అనుకో, బూడిద కూడా ఇప్పుడు ఒక 10 ట్రిప్పులు కొట్టుకుంటే ఈ అన్ సీజన్లో సరిపోతుంది, ఈఎంఐ మందమన్నా సెట్ అవుతుంది అని చెప్పేసి ఈ ప్లాను బూడిదకు నడుచుట్లా. ఈ రోడ్డు మొత్తం టర్నింగ్స్ ఉంటాయి, మొత్తం ఇదంతా ఫారెస్టే.
ఇంతకుముందుకైతే లోడింగ్ లోపల రోడ్డు మీద అయితే మన 10 టైర్ టిప్పర్లు ఉంటాయి కదా, డబల్ హౌసింగ్ టిప్పర్లు, ఆ టిప్పర్లతోనైతే రోడ్డు మీద పోసి లోడింగ్ అయితే చేస్తుర్రట.
ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఇంతటితో నేను చేస్తున్నా. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ నేను మీ మున్నా. జై హింద్, జై డ్రైవర్, రెస్పెక్ట్ డ్రైవర్స్.